Hello all, welcome to our channel Parvathi's Kitchen. ఈరోజు వీడియో అయితే నాకు చాలా స్పెషల్ అనే చెప్పాలి. ఈ మెమొరీ ఎప్పటికీ గుర్తుండాలని చెప్పి ఈ వీడియో తీశాను. థర్టీన్ ఇయర్స్ తర్వాత నేను నా ఫ్రెండ్స్ని ఇంతమందిని ఒకేసారి కలిసాను. నాకు చాలా హ్యాపీ అనిపించింది. నన్ను మా ఫ్రెండ్స్ దగ్గరికి తీసుకెళ్ళి నన్ను ఇంత హ్యాపీగా ఉండేలా చేసినందుకు నేను మా ఆయనకి ఎన్ని థ్యాంక్స్లు చెప్పినా తక్కువే. మేము మా ఫ్రెండ్స్తో అలాగే వాళ్ళ పిల్లలతో ఎలా స్పెండ్ చేసాము, అలాగే లంచ్కి ఏమేం చేసుకున్నాము, ఆ డే అంతా ఏం చేసామో వీలైనంత వరకు చిన్న వీడియో తీసాను. మీరు కూడా మిస్ అవ్వకుండా చూసేయండి. లైఫ్లో ఇలాంటి సంతోషాలు ప్రతి ఒక్కరికి అవసరమని అయితే నేను అనుకుంటానండి. ఎందుకంటే ఇలా అప్పుడప్పుడు అందరితో కలిసి టైం స్పెండ్ చేస్తే, అంటే ఫ్రెండ్స్తో కావచ్చు, రిలేటివ్స్తో కావచ్చు, ఇలా ఎవరితో అయినా కావచ్చు, కాసేపు ఉన్నామంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కాబట్టి మనం వీలైనంత వరకు ఇలాంటి సంతోషాలని అస్సలు మిస్ అవ్వకూడదు. ఇంకా ఈ మాటలన్నీ పక్కన పెట్టేసి వీడియోలోకి వెళ్ళిపోదాం. మొత్తానికైతే మేము మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసాము. ఇంకా అందరం కలిసి ఒకరింటి దగ్గరే ప్లాన్ చేసాము. వీళ్ళందరూ బెంగళూరులోనే కొంచెం దగ్గర దగ్గరే ఉంటారు, అప్పుడప్పుడు కలుస్తూ ఉంటారు. నేనైతే మిస్ అయ్యేదాన్ని. చాలా ఇయర్స్ నుంచి అనుకుంటూనే ఉన్నాము ఊరు వెళ్ళినప్పుడన్నా కలవాలి అందరం ఒకసారి అని చెప్పి, అస్సలు అవ్వలేదన్నమాట. మనం ఎన్ని అనుకున్నా కూడా ఆ టైం వచ్చేవరకు ఏది జరగదు కదండి. నాకు కూడా అంతే, వీళ్ళని కలిసే టైం అయితే థర్టీన్ ఇయర్స్ తర్వాత వచ్చింది. వీళ్ళంతా డిగ్రీ ఫ్రెండ్స్ అనమాట. మా ఆయన ఏదో వర్క్ మీద బెంగళూరు వెళ్తుంటే ఇంకా నేను కూడా వెళ్ళాను, వీళ్ళందరినీ కలవచ్చు కదా, అందరు అక్కడే ఉంటారు కదా అని చెప్పి. వీళ్ళందరినీ ఇన్ని ఇయర్స్ తర్వాత చూడంగానే చాలా హ్యాపీ అనిపించింది. ఫ్రెండ్స్ అందరినీ ఒక్కసారి ఇంట్రడ్యూస్ చేస్తాను.
Hi, I am Hanvita.
Hi, myself Deepti. Hi, this is Shamu.
Hi, this is Devi. Hi, this is Malleshwari.
Hi, this is Pavani.
Hi, this is Pavani.
Hello, this is Purna.
నేను వెళ్ళేలోపే వాళ్ళు వంట స్టార్ట్ చేసేసారు. చికెన్ కర్రీకి సపరేటు, కబాబ్కి సపరేటు మ్యారినేట్ చేసి ఉంచారు. ఇక్కడ ఫ్రెండ్ రైస్ అయితే వాష్ చేసేస్తుంది. అందరం మార్నింగ్ కొంచెం త్వరగానే వెళ్ళాలనుకున్నాము. కొంచెం త్వరగా వెళ్తే ఎక్కువసేపు టైం స్పెండ్ చేయొచ్చు కదా అన్నట్లు నాకు అనుకోకుండా కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా వెళ్ళిన వాళ్ళు వంట చేసేస్తున్నారు. ఇక్కడ అందరం అలా ఒక చెయ్యి వేసామన్నమాట. నేను చికెన్ కర్రీకి మసాలా కొట్టించేసాను, ఇంకా మిగతావన్నీ వాళ్ళే చేసేసారు. ఇంకా నేను వీడియో తీస్తూ అటు ఇటు సరిపోయింది. ఇలా ఇంట్లో వంట పని పెట్టుకున్నామంటే అందరం కలిసి వంట చేసేటప్పుడు మాటలే సరిపోతాయి, కానీ వంట మాత్రం చాలా లేట్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, కాజు దొంగలు కాజు తినేస్తున్నారు. కాజు తింటుంటే చిన్న క్లిప్ తీసాను. ఒకవైపు వంట చేస్తున్నారు, మరోవైపు ఏమో ఫొటోస్ దిగేస్తున్నారు. మా ఆయన పిల్లలతో ఆడుకుంటున్నాడు, ఫ్రెండ్ పిల్లలతో. మా ఆయన నన్ను డ్రాప్ చేసేకి వచ్చారు. ఇంకా డ్రాప్ చేసి వెళ్ళిపోతుంటే ఫ్రెండ్స్ వెళ్ళనివ్వలేదు, లంచ్ చేసిన తర్వాత వెళ్దుర్లే అన్న అన్నట్టు అందరు కలిసి ఆపేశారు.
వంట మాత్రం ఎంతసేపు చేసినా అవ్వలేదండి. వంట చేస్తూ చేస్తూ మధ్యలో ఫొటోస్ దిగడం కోసం ఒక రెండు మూడు రీల్స్ చేసామన్నమాట. అటు ఇటు చాలా లేట్ అయిపోయింది వంట చేయడానికి. అందరం కలిసాం కదా అని చెప్పి ఒక రెండు రీల్స్ అయితే తీసాము, గుర్తుగా ఉంటాయి కదా అని. అవి ఆల్రెడీ పోస్ట్ చేశాను నేను. ఇక్కడ ఫ్రెండ్ ఇల్లు ఊడుస్తుంటే అది కూడా చిన్న క్లిప్ తీసాను. అది చూడండి చీపురు చూపిస్తుంది, చాలా ఫన్నీగా ఉన్నింది. వంట చేసేలోపు కొంచెం లేట్ అయిపోతుందేమో, పిల్లలకి ఆకలి వేస్తుందని చెప్పి ముందుగా కబాబ్ అయితే వేయించేస్తున్నారు. పిల్లలకి మళ్ళీ ఆకలి అయితే కొంచెం వాళ్ళు ఉండలేరు కదా అని చెప్పి ఒకవైపు వేడివేడిగా కబాబ్ వేస్తుంటే ఇంకా అందరూ అందరం కూర్చొని మంచిగా వేడివేడిగా తినేస్తున్నాము కబాబ్ అయితే. పిల్లలు కూడా బాగా enjoy చేశారు. ఇక్కడ మగ పిల్లలందరూ ఒక రూమ్లో కూర్చొని ఆడుకుంటున్నారు. మా చిన్నాడు చూడండి ఎట్లా ఎగురుతున్నాడో, వాళ్ళకి బాగా పండగ అయిపోయింది అనమాట. ఇంకా అందరినీ చూడగానే వంటలు అన్నీ అయిపోయాయి. ఏమేం చేసుకున్నాము చూపిస్తాను చూడండి. ప్లెయిన్ pulao, chicken curry, రసం, ఇక్కడేమో పెరుగు పచ్చడి, ఇంకా వెజ్ తినే వాళ్ళ కోసం paneer curry చేసేసారు, వైట్ రైస్ అనమాట. ఇంకా వంటలు ఇంక ఇవన్నీ చేయడానికి చాలా టైం పట్టేసింది అనమాట. చెప్పాను కదా ఇంకా మాటలతోనే సరిపోతుంది అని చెప్పి, అందరం ఉంటే అంతే అండి, ఇంకా మాటలు మాట్లాడుకోవడానికే టైం సరిపోతుంది కానీ వంట పని మాత్రం చాలా లేట్ అయిపోతుంది. ఇంకా వంట అయిపోగానే అందరం కూర్చొని మంచిగా మాట్లాడుకుంటూ తినేస్తున్నాము. ఒక ఒక పాప కొంచెం లేట్గా వచ్చింది, ఇంకా లాస్ట్లో కొందరు ఆ పాపతో కూర్చొని తినేస్తున్నారు. లంచ్ అయిపోగానే అందరం కూర్చొని కాసేపు మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ అందరు పిల్లలు కొంచెం పెద్ద అయిపోయారు, ఈ బుడ్డోడు ఒక్కడు కొంచెం చిన్నగా ఉన్నాడనమాట. కాసేపు ఏమో మంచిగా ఆడుకున్నాడు అందరితో, ఇంకా కొంచెం సేపు ఏం అర్థం కాక అటు ఇటు తిరుగుతున్నాడు. చాలా ఇయర్స్ తర్వాత అందరం కలిసాం కదా, ఇంకా పిల్లలు కూడా చాలామంది ఉన్నారు కదా అన్నట్టు కేక్ కూడా కట్ చేసేసాము. ఇక్కడ ఫ్రెండు కేక్ తెప్పించేసింది. ఇక్కడ ఫోన్ పట్టుకుంది కదా ఆ అమ్మాయి తెప్పించింది కేక్. తనకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, పూజల గురించి అవి ఇవి వీడియోస్ చేస్తూ ఉంటుంది. అందరం కలిసి మంచిగా కేక్ కట్ చేసేసుకున్నాము. కేక్ కూడా తినిపించేసుకుంటున్నాము అందరం. ఇక్కడ పిల్లలు మా మధ్యలో చూడండి, వీళ్ళు ముగ్గురు స్ట్రక్ అయిపోయారు. పిల్లలకి ఇంకా కేక్ అంటే చాలా ఇష్టం ఉంటుంది కదండి చిన్నపిల్లలకి అందరికీ. కేక్ కటింగ్ కూడా అయిపోయింది. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ అయిపోయిన తర్వాత ఇంకా అందరం ఇంటికి వెళ్ళే ముందు ఫ్రెండ్ ఇక్కడ అందరికీ తాంబూలం ఇవ్వడానికి అన్నీ రెడీ చేసేసుకుంది. అందరికీ వన్ బై వన్ అయితే అందరినీ కూర్చోబెట్టి కుంకుమ పెట్టేసి అందరికీ తాంబూలం అయితే ఇచ్చేసింది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అందరం కలిసి మంచిగా టైం స్పెండ్ చేసామండి. అక్కడ ఉన్నంత వరకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా వెళ్ళే ముందు అయితే చాలా బాధ అనిపిస్తుంది కదా. ఎంత బాధ అనిపించినా కూడా ఎక్కడి వాళ్ళం అక్కడికి వెళ్ళక తప్పదు కదండి. ఈవినింగ్ వరకు అయితే మంచిగా టైం స్పెండ్ చేసాము. ఇంకా పక్కనే ఇంకో ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు ఉంటుంది, ఎలాగో అందరు వచ్చారు కదా అక్కడికి కూడా రమ్మంటే అందరం కలిసి వెళ్తున్నాం అక్కడికి. పిల్లలైతే ఒకరి భుజాల మీద ఒకరు చేతులు వేసుకొని నడుస్తున్నారు, చేతులు అస్సలు తీయలేదు. పిల్లలు కూడా చాలా బాగా enjoy చేశారు మాతో పాటు.
పూరి వాళ్ళ ఇంటికి కూడా వచ్చేసాము. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ అమ్మాయే పూరి. పూర్ణ అయితే మేము కాలేజ్ అప్పటి నుంచి పూరి పూరి అంటాము. వాళ్ళ ఇంట్లో వంటలు వచ్చేసి ప్రాన్స్ కర్రీ, chicken curry అన్న ఆఫ్టర్నూన్ చేసుకో ఉన్నారంట. ఇంకా ప్రాన్స్ కర్రీ, రసము, పప్పు అయితే ఇంకా మేము వెళ్ళిన తర్వాత ఇద్దరు కలిసి చేసేసారు. అన్న చేసిన చికెన్ అయితే చాలా బాగుంది టేస్ట్. ప్రాన్స్ అయితే టేస్ట్ చేయలేదు నేను, ప్రాన్స్ తిననని చెప్పి. అందరం కలిసి మంచిగా డిన్నర్ చేసేసాము. తర్వాత మేమైతే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిపోయాము. ఈరోజు మినీ వీడియో అయితే ఇదే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.